పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. అందరూ చప్పట్లు కొడుతూ వారిని వేదిక దగ్గరికి ఆహ్వానిద్దాం. రండి సార్, అందరూ చప్పట్లు కొడుతూ కిషన్ రెడ్డి గారిని మన మధ్యలోనికి ఆహ్వానిద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు సన్నిధిలో వారిని అభినందిద్దాం. ఈ ప్రాంతంలో ఉన్న సేవకులందరూ కలిసి వారికి పుష్పగుచ్చం ఇచ్చి వారిని సన్మానిస్తున్నారు. అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించుకుందాం. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బీజేపీ పార్టీ, ప్రభుత్వాలు, వ్యక్తులు క్రైస్తవుల ఎడల ఎలాంటి దమనకాండ సాగిస్తున్నారో తెలియని వారున్నారా?
పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు.
లేక తెలియనట్లు నటిస్తారా? వారి ప్రాపకం కోసం.
అందరూ చప్పట్లు కొడుతూ వారిని వేదిక దగ్గరికి ఆహ్వానిద్దాం.
ఒక మణిపూర్, ఛత్తీస్గఢ్, ఒరిస్సాలలో జరిగిన మారణకాండను అంత త్వరగా మర్చిపోయారా?
రండి సార్, అందరూ చప్పట్లు కొడుతూ కిషన్ రెడ్డి గారిని మన మధ్యలోనికి ఆహ్వానిద్దాం.
దేశంలో మిగిలిన ప్రాంతాలలో సువార్తీకులపై దాడులు కనిపించడం లేదా?
అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు.
చర్చీల్లోకి చొరబడి తప్పెట్లు మోగించేవారికి చప్పట్లతో స్వాగతం పలుకుతున్నారా? అసలు క్రైస్తవుల వలన దేశానికి వస్తున్న నష్టమేంటి? స్కూళ్ళ దగ్గర నుంచి, కాలేజీల దగ్గర నుంచి, వైద్యాలయాల దగ్గర నుంచి అన్ని చోట్ల డెడికేషన్తో సేవలందించే క్రైస్తవులపై దాడులెందుకు?
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు సన్నిధిలో వారిని అభినందిద్దాం. ఈ ప్రాంతంలో ఉన్న సేవకులందరూ కలిసి వారికి పుష్పగుచ్చం ఇచ్చి వారిని సన్మానిస్తున్నారు.
మత స్వేచ్ఛను హరించే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్, మత మార్పిడుల చట్టాలు ఎవరిని ఇబ్బంది పెట్టడానికి?
అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించుకుందాం. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రైస్తవులనేగా. అయినా కానీ చప్పట్లతో స్వాగతం. భక్త్ సింగ్ గారు ఏనాడు ఈ లోక నాయకులకు ఈ విధంగా దాసోహం అనలేదు, వారి ప్రాపకం కోసం పాకులాడలేదు. దైవ సేవకులమని చెప్పుకునే మీరు ఈ లోక నాయకుల ఎడల ఎలా ప్రవర్తిస్తున్నారు? అలాగే హిందూ పీఠాధిపతులు ఈ లోక నాయకుల ఎడల ఎలా ప్రవర్తిస్తున్నారో, ఈ లోక నాయకుల పరిస్థితి ఆ పీఠాధిపతుల ముందు ఎలాంటిదో ఒక్కసారి గమనించండి. సజీవ దేవుని సేవకులు ఆ లోకనాయకుల ముందు ఆ కంగారులేంటి, ఆ హడావుడి ఏమిటి?